నీకు నీకు డబ్బులు రావాలని చెప్పావు కదా, వాడికి మనం చెప్పేది అదే కదా.
మూడు లక్షలు చేయగలరు అలవాటు ఉందా మీకు? చేయగలరు. సంబంధించి మొత్తం మనకి ముప్పై లోన్లు వచ్చున్నాయి. దాంట్లో ఒకటిన్నర లక్ష యూనిట్లు ఉండేవి ఇరవై ఒక్క లోన్లు ఉన్నాయి. రెండున్నర లక్ష యూనిట్ ఉండేవి ఏడు లోన్లు ఉన్నాయి. నాలుగు లక్షలు యూనిట్ ఉండేవి యూనిట్ కాస్ట్ ఉండేవి రెండు లోన్లు ఉన్నాయి. అదేవిధంగా ఈబీసీ కార్పొరేషన్కి సంబంధించి అవి ఒకటి ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల లోన్స్ మొత్తం తొమ్మిది వచ్చాయి. దాంట్లో ఈబీసీకి సంబంధించి ఇద్దరికి ఇస్తున్నారు, రెడ్డికి సంబంధించి ముగ్గురికి ఇస్తున్నారు, కమ్మకి సంబంధించి రెండు ఇద్దరికి ఇచ్చారు, ఆర్యవైశ్య ఒకటి, బ్రాహ్మణులకు ఒకటి, ఈ ఇలా తొమ్మిది రకాలు మాకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎకనామికల్ వెహికల్ సెక్షన్కి సంబంధించి జనరిక్ మెడికల్ షాపుల కొరకు ఒక రెండు ఇవ్వడం జరిగింది. అది రెడ్డికి ఒకటి, బ్రాహ్మణికి ఒకటి ఇస్తున్నారు. అది ఎనిమిది లక్షల రూపాయల లోను, నాలుగు లక్షల రూపాయల సబ్సిడీ ఉంటుంది. అదేవిధంగా కాపు కార్పొరేషన్కి సంబంధించి మనకి నాలుగు లోన్లు వస్తే దాంట్లో రెండు లక్షల లోను ఒకటి ఇచ్చారు, మూడు లక్షల రూపాయల లోన్లు రెండు ఇచ్చారు, ఐదు లక్షల రూపాయల లోను ఒకటి ఇచ్చారు. ఇవన్నీ కూడా మొత్తం మనకి నలభై ఐదు లోన్లు మన ఇందుకూరుపేట మండలానికి మంజూరు చేయడం జరిగింది. వీటన్నిటికీ ఈరోజు ఇప్పుడు ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నాం. ఒక నాలుగు రోజుల్లో వీటినన్నింటిని కూడా ఫైనల్ చేసి ఆన్లైన్లో చేయడం జరుగుతుంది. బీసీ, ఈబీసీ, కాపు కార్పొరేషన్లకు సంబంధించి ఇందుకూరుపేట మండలానికి మొత్తం బీసీ కార్పొరేషన్ కింద ముప్పై లోన్లు, ఈబీసీ కార్పొరేషన్ కింద తొమ్మిది తొమ్మిది లోన్లు, కాపు కార్పొరేషన్ కింద నాలుగు లోన్లు, ఈడబ్ల్యూఎస్ జనరల్ మెడిసిన్కి సంబంధించి ఎనిమిది లక్షల రూపాయలవి రెండు లోన్లు, మొత్తం నలభై ఐదు లోన్లు మనకు మంజూరు అయినాయి. దానికి గాను రెండు వందల పదహారు మంది పదిహేనవ తేదీ వరకు ఆన్లైన్లో మనకి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పంచాయతీ వారీగా ఈరోజు అందరూ బ్యాంక్ మేనేజర్స్, మనకు ఉన్నటువంటి ఆరు బ్యాంకులు బ్యాంక్ మేనేజర్స్ అందరి సమక్షంలో ఈరోజు ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం రెండు వందల పదిహేను మంది నలభై ఐదు లోన్లకు గాను రెండు వందల పదిహేను మంది అప్లై చేసుకున్నారు. పదిహేను మంది అప్లై చేసుకున్నారు. వాళ్ళ ఎలిజిబిలిటీని బేస్ చేసుకొని వాళ్ళు మనం ఫైనల్ చేయడం జరుగుతుంది. ఆ రెండు వందల పదహారు మందిలో మనం ఫైనల్ చేయడం జరుగుతుంది. అందరు బ్యాంక్ మేనేజర్స్ మేమంతా మాట్లాడుకొని వాళ్ళ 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 పరిస్థితిని బట్టి చెల్లించడం జరుగుతుంది. దాని ప్రకారము ఇప్పుడు ఒక చోట గంగపట్నం అనే విలేజ్ తీసుకుందాం. గంగపట్నం అనే విలేజ్లో వాళ్ళు ఫ్లెక్స్ ప్రింటింగ్ యూనిట్ ఒకటి పెట్టారు. అలాంటి చోట్ల అవి జరగవు కాబట్టి వాటిని మనం రిజెక్ట్ చేయడం అలా జరుగుతుంది. వాళ్ళు చేసుకోగలిగినవన్నీ కూడా చేయగలిగినవి వాటిని పరిశీలించి చేయడం జరుగుతుంది. షెడ్యూల్ ఇచ్చున్నారు. రేపటి లోపల ఇవన్నీ కూడా మేము వెరిఫై వెరిఫై చేసుకొని ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయమని చెప్పారు. తర్వాత త్రీ డేస్ లోపల మేము వీటన్నిటిని కూడా ఫైనల్ చేయడం జరుగుతుంది. బ్యాంక్ మేనేజర్స్ మేము కలిసి ఫైనల్ చేస్తాం. మనకి ఎస్బీఐలో S B I Indukurpet, A B G P Indukurpet, Union Bank of India, అదేవిధంగా జగదేవ్పేటలో ఏపీజీబీ జగదేవ్పేట, గంగపట్నంలో కెనరా బ్యాంకు గంగపట్నము, అదేవిధంగా ఎస్బీఐ మైపాడు అని ఆరు బ్యాంకులు ఉన్నాయి. ఈ లోన్స్ అన్నింటినీ కూడా వాళ్ళ ఏరియా పరిధిని బట్టి ఆ బ్యాంకులకు టార్గెట్లు ఇవ్వడం జరిగింది. ఆ బ్యాంకు టార్గెట్స్ బేస్ చేసుకొని వాళ్ళు అప్లై చేసుకున్న దాన్ని చూసుకొని దాని ప్రకారం మనం బ్యాంక్ మేనేజర్స్ మేము కలిసి ఫైనల్ చేయడం జరుగుతుంది. ఈ క్రైటీరియాని బేస్ చేసుకొని చేస్తాం. మీకు షెడ్ అన్నీ ఉన్నాయా? షెడ్
అశోక్ అశోక్.
నెల్లూరులో ఉందా? మీరు చేస్తున్నారా? మీ సొంతదా లేకపోతే దాన్ని డెవలప్ చేసుకుంటారా? మీరు చేస్తారా? అలవాటు ఉంది. రైట్. అలవాటు ఉందా? ఎద్దుల బండి తోలగలరా? అంటే వ్యవసాయంగా మీరు ఎద్దుల బండి దేనికి ఉపయోగిస్తారు?
వీడియో.